ప్రగతి సేవా సంస్థ గూడూరు ఆధ్వర్యంలో 7/2/2025 యమహా షోరూం అధినేత యమహా సుబ్రహ్మణ్యం గారి పూర్తి సహకారంతో గత 24 సంవత్సరములుగా నెల్లూరు నుంచి సంవత్సరంలో 2 సార్లు తిరుమల కొండకు పాదయాత్ర చేసి కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి దర్శన భాగ్యం చేసుకుని ఈ 25వ సంవత్సరం సిల్వర్ జూబ్లీ కూడా 60 మంది భక్తులు పాదయాత్రగా తిరుమల దర్శనానికి వెళ్తున్న ఈ భక్తులకు శుక్రవారం రాత్రి 8 గంటలకు అన్న ప్రసాదాలు ఏర్పాటు చేయడం జరిగింది. అధ్యక్షుడు కడివేటి చంద్రశేఖర్ తెలియజేశారు. వారు మాట్లాడుతూ 25 సంవత్సరాల నుంచి నిర్విరామంగా పాదయాత్ర చేస్తున్న వీరికి కలియుగ ప్రత్యక్ష దైవం ఆ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు ఉండాలని తమ వంతుగా ప్రగతి సేవా సంస్థ భోజనాలు ఏర్పాటు చేయడం జరిగిందని, క్షేమంగా వారు స్వామివారిని దర్శించుకోవాలని కోరుకుంటున్నామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో joint secretary Yamaha Subrahmanyam, treasurer Katuri Srinivasulu, Pragathi కుటుంబ సభ్యులు పోతిరెడ్డి పెంచలయ్య, డిష్ నాగరాజు, సంచి మునిప్రసాద్, భక్తులు తదితరులు పాల్గొన్నారు.
లడ్డు తీసుకున్నారా?
అట్టే ఉన్నాను సార్, మీరు అన్ని పెట్టేసుకుని.
గవర్నమెంట్ డైట్ పల్లెపాడు. పలికెడిది భాగవతం అట, పలికించేడు వాడు రామభద్రుడట. నే పలికిన భవహరమగునట, పలికెది వేరుండు కాదు పలుకనేలా. నడిచేది తిరుమల కట్ట, నడిపించేది వాడు తిరుమలేశుడట. నేను నడిచిన భవహరమగునట, నడిచేది వేరుండు చోటుకి నడువగనేలా. అట్లా ఇట్ట పెట్టి పూజలు చేసేవాడు ఉన్నాడు, ఇట్ట పెట్టి పూజ చేసేవాడు ఉన్నాడు. వీళ్ళు గొప్పవాడు కాదు, ఇట్ట పెట్టి ఇట్ట పెట్టేవాడు గొప్పవాడు. ఒకరికొకరు పెట్టేసేవాడు అందరికీ గొప్పవాడు. అది వేరు, అది వేరు. వీళ్ళకి
బాగా చెప్పారు.
ప్రగతి సేవా సంస్థకి వాళ్ళ సభ్యులకి అందరికీ భగవంతుడు ఆ తిరుమలేశుడు దీర్ఘారోగ్య ఇచ్చి సదా కాపాడాలని నేను మనసారా ప్రార్థిస్తున్నాను.
బాగా చేశారు. ఓకే నాకు.
ఆ వైకుంఠవాసిని ఆశీస్సులు అందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ భక్త బృందం 1997 నవంబర్లో ప్రారంభమైంది. మొదట్లో ముగ్గురం మాత్రమే నెల్లూరు నుంచి తిరుమలకి నడవడం జరిగింది. తదుపరి కాలంలో చేవూరు సుబ్బారావు గారు, యనమల చంద్రశేఖర్ రెడ్డి గారు కూడా రావడం జరిగింది. ప్రారంభించిన వాళ్ళల్లో నేను ఒక్కడే ఉన్నాను ఈరోజు, మిగతా వాళ్ళు కూడా వచ్చి పోతూ ఉంటారు. ఇదంతా కూడా మా భక్త బృందం యొక్క గొప్పతనం కాదు, ఆయన ఆశీస్సులతో 25 సంవత్సరాల నుంచి మమ్మల్ని తమ దగ్గరికి నడిపించుకుంటూ ఎలాంటి ఆటంకాలు లేకుండా మమ్మల్ని అందరినీ కూడా రక్షిస్తున్నటువంటి ఆ భగవంతుడు కలియుగ వైకుంఠుడైనటువంటి వెంకటేశుని యొక్క గొప్పతనం తప్ప మాదైతే ఏమీ లేదు. అయితే ఈ దారి మేము వెళ్ళే క్రమంలో మీరు ఆహారాన్ని అందించి ఈ భక్తులు అక్కడికి చేరేదానికి మీరు చేస్తున్న కృషికి ఆ భగవంతుడు మీ అందరికి కూడా ఆయురారోగ్యాలతో పాటు ఐశ్వర్యం కూడా ఇవ్వాలని మా భక్త బృందం తరఫున ఆ భగవంతుడిని ప్రార్థిస్తున్నాను. గోవిందా గోవిందా.
ఈరోజు మా నెల్లూరు నుంచి మా వెంకటేశ్వర స్వామి భక్త బృందం గత 25 సంవత్సరాలుగా ప్రతి సంవత్సరం ఫిబ్రవరి ఆగస్టు నెలలో, అది కరోనా అయితేనేమి వర్షాకాలం అయితేనేమి ఎప్పుడైనా కానీ సంవత్సరానికి 2 సార్లు ఈ ఉద్యోగస్తుల బృందం ఎప్పుడు ఆ వెంకటేశ్వర స్వామి ఆశీస్సుల కోసం నిరాటంకంగా కొనసాగుతుందంటే ప్రతి సంవత్సరం ప్రతి ఒక్క భక్తుడికి ఏదో ఒక మంచి న్యాయం జరుగుతుంది. ఆయన ఆ విధంగా చూస్తున్నారు అందరూ భక్తులందరినీ. ఆయన యొక్క భక్తి మీద మాకు అసలు ఎలాంటి శ్రమ అనేది లేకుండా ఆయన నామాన్ని స్మరించుకుంటూ ఇన్ని సంవత్సరాలు కొనసాగిస్తూ మాకు ఎలాంటి ఇబ్బంది జరగకుండా ఎప్పుడు కూడా అర్ధరాత్రి కానీ అపరాత్రి ఎప్పుడు నడిచినా మాకు ఎలాంటి ఇన్ని సంవత్సరాలు ఎలాంటి ఇబ్బంది కూడా జరగల. అదే ఆ దేవుని యొక్క మంచిది కృప. కాబట్టి ఆ మహిమతో మేము ఇదే విధంగా కొనసాగిస్తున్నాం. అందులో ఈరోజు మా గూడూరుకు చెందినటువంటి ప్రగతి చారిటీస్ వాళ్ళు ఈ భక్త బృందానికి మేము మీకు అల్పాహారం అందిస్తాం, మీరు కూడా జాగ్రత్తగా ప్రయాణం చేయండి అనే ఉద్దేశంతో మాకందరికీ ఈరోజు మంచి ఆహారాన్ని, మంచి దాన్ని మాకు ఇస్తున్నారు. కాబట్టి వారికి దేవుడు అన్ని రకాలుగా సుఖశాంతులతో ఉండాలని వారిని కోరుకుంటూ, అదేవిధంగా మాకు ఈ విధంగా దేవుని దయ వల్ల ప్రతి సంవత్సరం ఇదే విధంగా కొనసాగాలని, ఇదే విధంగా కొనసాగుతుందని ఇక్కడ బస ఏర్పాటు చేస్తున్న చెన్ను బాలకృష్ణారెడ్డి గారికి కూడా మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఈరోజు ప్రగతి సేవా సంస్థ ద్వారా మన తిరుమలకి, నెల్లూరు నుంచి తిరుమలకి పాదయాత్ర చేసుకుంటూ భక్తులు ప్రయాణం చేస్తున్నారు. అందులో మా బావగారు కూడా ఉన్నారు. ఆయన తెలియపరిచారు, ఈ విధంగా ఈ టయానికి మన చెన్నూరు కటాలమ్మ టెంపుల్ దగ్గర మేము బస చేస్తామని, వాళ్ళందరికీ నేను ఫుడ్ అరేంజ్ చేస్తానని మా బావగారు చెప్పడం, ఆయన వాళ్ళందరికీ చెప్పడం, వాళ్ళు అంగీకరించడం నాకు చాలా సంతోషదాయకంగా అనిపించింది. వాళ్ళందరికీ ఈరోజు మేము ఇక్కడ ఫుడ్ అరేంజ్ చేసి మా ప్రగతి సేవా సంస్థ అధ్యక్షుల వారు, మా సభ్యులు పాల్గొని వాళ్ళందరికీ కూడా సప్లై చేయడం జరుగుతుంది. దీనికి సహకరించినటువంటి ఈ తిరుమల పాదయాత్ర భక్తులందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఇదే విధంగా వాళ్ళు గత 30-40 సంవత్సరాల నుంచి కూడా ప్రయాణం చేస్తున్నారని చెప్పుకొచ్చారు ఇప్పుడే. వాళ్ళు మా నెక్స్ట్ ఈ దారిలో ప్రయాణం చేసేటప్పుడు ఎప్పుడైనా మాకు తెలియపరిస్తే మేము వాళ్ళకి ఇదే విధంగా మాకు అవకాశం ఇస్తే వాళ్ళందరికీ అన్నప్రసాదం అందిస్తామని తెలియజేసుకుంటూ, నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి వాళ్ళందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
ఆధ్వర్యంలో గూడూరుకి దగ్గరగా ఉన్న చెన్నూరు గ్రామంలోని కటాలమ్మ దేవస్థానం నందు మన యమహా షోరూమ్ అధినేత అయినటువంటి సుబ్రహ్మణ్యం గారి పూర్తి సహాయ సహకారాలతో నెల్లూరు నుంచి పాదయాత్రతో ప్రారంభమై తిరుమలకి చేరుకోవడానికి వెళ్తున్న భక్తులకు దారిలో ఇక్కడ బస ఏర్పాటు చేయడం జరిగింది. వారి పూర్తి సహాయ సహకారాలతో ఇక్కడ వాళ్ళకి ఈ రాత్రి భోజన సదుపాయాలు, ఉండేదానికి వసతి ఏర్పాటు అన్నీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమం ఇది చాలా పెద్ద విశేషమైన కార్యక్రమం. ఎందుకంటే ఇంతమంది భక్తులు దాదాపు 140-150 కిలోమీటర్లు ప్రతి సంవత్సరం 2 పర్యాయాలు తిరుమలకి నడకదారిన పోవడం అనేది, వెళ్ళడం అనేది చిన్న విషయం కాదు. ఇది 49వసారి. 49వది అంటే 25 సంవత్సరాలుగా జరుగుతూ ఉంది ఈ కార్యక్రమం. ఈ కార్యక్రమంలో మమ్మల్ని కూడా పాలు పంచుకునే అవకాశం కలిగించినందుకు యమహా షోరూమ్ సుబ్రహ్మణ్యం గారికి, ఇటు నడకదారిన వెళ్తున్న భక్తులకి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. వీటన్నిటికంటే కూడా ఎక్కడ సేవ ఉన్నా, ఎక్కడ సేవ చేయాలన్న అవకాశం ఉన్నా మా చంద్రశేఖర్ గారు, మా ప్రగతి సేవా సంస్థ అధ్యక్షులు చంద్రశేఖర్ గారు దాన్ని గుర్తించి దాన్ని ముందుకు తీసుకెళ్ళి విజయవంతం చేసి వాళ్ళకి అన్ని సౌకర్యాలు కలిగిస్తూ మన కుటుంబ సభ్యుల్లో ఒకరిని దానిలో భాగస్వామ్యం చేస్తూ ఇట్లాంటి కార్యక్రమాలు ఎన్నో ఎన్నో రకాలుగా ప్రయత్నించి ముందుకు తీసుకునే ప్రయత్నం చేస్తారు ఆయన. దాంతోపాటు దానికోసం మన ప్రగతి సేవా సంస్థ అధ్యక్షుల వారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. వీలైనంత ఎన్ని అవకాశాలు ఉంటే అన్ని అవకాశాలని అందిపుచ్చుకుని సేవా మార్గంలో నడిపిస్తున్న ప్రగతి సేవా సంస్థ సభ్యులందరికీ, మన భక్తులందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు ప్రగతి సేవా సంస్థకి ఒక గొప్ప అవకాశాన్ని కలగజేసిన తిరుమలకి వెళ్తున్నా అంటే నెల్లూరు పట్టణం నుంచి తిరుమలకి ప్రతి సంవత్సరం 2 పర్యాయాలు అంటే 6 నెలలకు ఒకసారి కాళ్ళు నడకన తిరుమలకి వెళుతున్న భక్తులకి అందరికీ ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ, ఎందుకంటే అది మనం మా చెప్పేదానికి బాగానే ఉంటుంది కానీ మనం ఇక్కడ నుంచి ఇప్పుడు ఆల్రెడీ మనం ఇంటికి పోవాలంటేనే షాపుల నుంచి చాలా ఇబ్బందులు పడే రోజుల్లో నెల్లూరు పట్టణం నుంచి తిరుమలకి ప్రయాణిస్తున్న మా భక్తులందరూ కూడా మరోమారు ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ, ఎందుకంటే వాళ్ళ నుంచి అక్కడి నుంచి వచ్చే పాదయాత్రలకి ఇక్కడ మా యమహా షోరూమ్ అధినేత మా కుటుంబ సభ్యుడైన సుబ్రహ్మణ్యం గారిని కలవటం జరిగింది. కలిసి వాళ్ళకి తీర్థ ప్రసాదాలు, అదేవిధంగా ఈరోజు ఒక మంచి టిఫిను, భోజనం అన్నీ సదుపాయాలు మనం ఇక్కడ మన చెన్నూరులోని కట్టాలమ్మ దేవస్థానం వద్ద ఈరోజు బస చేస్తున్నారు. వాళ్ళకందరికీ మంచి ఆహారాన్ని అందిస్తున్న మా యమహా షోరూమ్ అధినేత మా సుబ్రహ్మణ్యంకి అందరూ ప్రత్యేక అభినందనలు తెలియచేయాలని, అదేవిధంగా భక్తులంతా కూడా ఇంతటి గొప్ప అవకాశాన్ని ప్రగతి సేవా సంస్థకి మా సుబ్రహ్మణ్యంకి అందించిన దానికి చాలా సంతోషంగా కూడా ఉంది. ఎందుకంటే మీకు సేవ చేసుకుంటే ఆటోమేటిక్గా మాకు కూడా కొంత అంటే వెంకటేశ్వర స్వామికి సేవ చేసుకున్నట్టే. ఎందువల్లనంటే మీకు ఒకరోజు మేము ఈ ఒక సేవని మాలో కొంతన్నా కూడా మాకు మా ప్రగతి సేవా సంస్థకి లభించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అందులో 1 సంవత్సరం 2 సంవత్సరాలు కాకుండా 25 సంవత్సరాల నుంచి ఈ ఒక ప్రక్రియ అంటే ఈ నడక ప్రతి సంవత్సరం అంటే అది ఆషామాషా విషయం కాదు. నేను కూడా చాలా షాక్ అయ్యా. 25 ఏళ్ళ నుంచి అంటే ఈ వివిధ డిపార్ట్మెంట్లు ఉన్నారు. ఈ విధంగా పోలీస్ డిపార్ట్మెంట్ ఏమి, స్కూలు టీచర్స్ అయితేమి, రకాల వ్యాపారస్తులు అయితేమి, ఇంకా కొన్ని కొన్ని ఇంకా స్టూడెంట్స్ కూడా దీంట్లో ఉన్నారని ఇప్పుడే చెప్తున్నారు. ఇంతమంది ఒకటి చేసి ఈ ప్రయాణం అంతా చేస్తున్న మా మిత్రులకి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ, మీరు ఏ ఆటంకాలు లేకుండా తిరుమలకి చక్కగా పోవాలని భగవంతుడిని కోరుకుంటూ గొప్ప అవకాశాన్ని మీరు మాకు ప్రసాదించిన దానికి ప్రత్యేక అభినందనలు చెప్తూ సెలవు తీసుకుంటాం.
Pragathi real estate Gudur. Real estate రంగంలో 10 సంవత్సరాల విశేష అనుభవం గడించిన మేము నెల్లూరు జిల్లాలోని ఏ ప్రాంతంలో అయినా ఇల్లు, ఇళ్ల స్థలాలు, పొలాలు, ఫ్లాట్లు, కమర్షియల్ షాప్స్ మొదలగు క్లియర్ టైటిల్స్తో ఉన్నవి అమ్మదలిచిన వారు, కొన్నదలిచిన వారు కుమ్మర వీధిలోని Pragathi real estate office, Airtel showroom ఎదురుగా నందు సంప్రదించగలరు. Kadiveti Chandrasekhar 9705404727, Penchalaiah 9247146505, Prasad 9573733107.